ఇప్పుడు ఇక్కడ పౌలు ఏం చెప్తున్నాడంటే, మన రక్షకుడైన, ఏమండి,
మనుషులందరికీ రక్షకుడును
రక్షకుడును మరి విశేషముగా విశ్వాసులకు రక్షకుడైన, చూడండి, జీవము గల దేవుని యందు మనం ఏముంచాలి?
మరి విశేషముగా
ఇప్పుడు ఆయన ఎవరండి? రక్షకుడైన వాడు అంటే రక్షకుడు ఎవరండి? యేసే. యేసే ఎవరండి అంటే జీవము కలిగిన దేవుడని మనం ఏం చేస్తున్నాం? నిరీక్షణ ఉంచుచున్నాం. హల్లెలూయా. అందుకే ఆయన అన్నాడు, ఇదిగో నేను మృతుడనైతేనే కానీ యుగ యుగములకు నేను ఎలాగున్నాను? సజీవుడనై ఉన్నాను. జీవము కలిగిన వాడిగా నేను ఉన్నాను. ఇదిగో నేను మృతుడనైతేనే కానీ ఇదిగో యుగ యుగములకు నేనెవరిని? సజీవుణ్ణి. ఇందాక జ్ఞాపకం చేసుకున్నాం, యోబు గారు అన్నారు పంతొమ్మిది ఇరవై ఐదులో, నా విమోచకుడు ఎవరండి? సజీవుడు. ఎవరండి? జీవము కలిగిన దేవుడు యేసు ప్రభువు. ఒకడంటాడు మేకులు పీక్కోలేక చచ్చిపోయిండు అంటాడు. ఎంత వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడండి ఆడు. నేను అంటాను, ఆయన ఇప్పటికీ కూడా ఏమైనాడు? ఆయన సజీవుడు అనడానికి నా కళ్ళతో మేము ఆయన పుట్టిన స్థలం చూసాం, ఆయన సిలువ వేయబడిన ప్లేస్ చూసాం, సమాధి తెరవబడిన సమాధి నేటికి కూడా ఖాళీగా ఉంది. ప్రపంచంలో ఖాళీగా ఉన్న సమాధి నా యేసుక్రీస్తు యొక్క సమాధి ఒక్కటే ఖాళీగా ఉంది. అర్థమవుతుందండి? ఆయన సజీవుడని ప్రూవ్ చేయడానికి ఆయన పుట్టిన స్థలం, ఆయన ప్రార్థించిన స్థలం, ఆయన అద్భుతాలు చేసే స్థలం కన్నులారా చూచాము. దేవుడు తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు. ఆయన ప్రూవ్ చేసుకున్నది ఏంటంటే సజీవుడను. ఆయన సజీవుడు, జీవము కలిగిన వాడు అని తనను తానే ఆయన ఏం చేశాడు? ప్రూవ్ చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. గట్టిగా చేతులెత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన ఎవరండి? జీవము గల దేవుడు కదా. ఇప్పుడు ఆ జీవము గల దేవుని యందు మనం ఏముంచాలి సార్ అంటే నిరీక్షణ ఉంచాలి. ఏముంచాలి చెప్పండి? ఏముంచాలండి? నిరీక్షణ ఉంచినప్పుడే కదా మన జీవితాలలో ఆయన అద్భుతాలు జరిగించేది నిరీక్షణ ఉంచేట ఉంచడం దానిని బట్టే కదా అద్భుతాలను, సూచక క్రియలను, మహత్కార్యములను ఆయన చేసేది. ఇప్పుడు నేనేమంటానంటే ఆయన జీవముగల దేవుడు ఎందుకయ్యాడంటే పాపముల వలన, అపరాధముల వలన చచ్చిపోయిన మనలను కూడా ఆయనతో జీవింప చేయుచున్నాడు. ఆమేన్. మీరే కాదు, నేను కూడా. ఈ ప్రాణం ఇచ్చింది ఆయన. రెండు వేల ఇరవైలో జీవమే ఇచ్చాడు, ఆయన జీవింప చేయించాడు. అందుకే బ్రతుకుడ క్రీస్తే, క్రీస్తేసే నాయందు జీవించుచున్నాడు. ఇక జీవించు, ఇక మీదట నా కొరకు కాదు, నేను ఆయన కొరకే నేనేం చేస్తాను, జీవిస్తాను. హల్లెలూయా. మనలను నేటికి జీవింపచేసే జీవము కలిగిన దేవుడు ఆయన. కన్నులుండి చూడలేని వాడు కాదు, నోరుండి మాట్లాడని వాడు కాదు, చెవులుండి విననివాడు కాదు. ఆయన మాట్లాడే దేవుడు, మన మొరలు వినే దేవుడు, సమాధానమిచ్చే దేవుడు ఆయన. ఈ రోజున సంగమా దేవుని బిడ్డలారా, ఆయన ఎన్నోది? నాలుగవదా? నాలుగవదిగా ఆయన ఆ యేసే ఎవరండి? జీవము కలిగిన దేవుడు. అందరూ చెప్పండి, యేసే జీవము గల దేవుడు అని చెప్పండి. యేసే జీవము గల దేవుడు అని చెప్పండి. యేసే బలవంతుడైన దేవుడు అని చెప్పండి. యేసే సర్వాధికారి అయిన దేవుడు అని చెప్పండి. ఆ యేసే శ్రీమంతుడైన దేవుడు అని చెప్పండి. యేసే జీవము కలిగిన దేవుడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా హల్లెలూయా. తర్వాత ఐదవదిగా తీతు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుదాం. అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క మహిమ ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థత బుద్ధితో నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని. ఆ ఆయన ఎవరండి అంటే మహాదేవుడు. చెప్పండి, యేసు ఎవరండి? మరి ఇన్ని లేఖనాలు యేసే దేవుడని ప్రూవ్ చేస్తే, యేసే దేవుడని ప్రూవ్ చేస్తే, మరి యేసు దేవుడు కాదని బైబిల్లో ఎక్కడ రాయబడి ఉందని దుష్ప్రచారము చేసే క్రీస్తు విరోధ బోధలు మనం నమ్మకూడదండి. ఇప్పుడు చెప్పండి, ఆయన ఎవరండి? మహాదేవుడు.
మన రక్షకుడైన యేసుక్రీస్తు అట. అయితే ప్రియులారా, ఆయన మహాదేవుడుగా ఉన్నాడు. ఆయన మహిమగల రాకడ కొరకు మనం సిద్ధపడుతున్న మనకు కొన్ని విషయాలు చెప్తున్నాడు. ఏంటో తెలుసా? ఈ లోకంలో మనం ఏముండాలి? స్వస్థ బుద్ధితో ఉండాలట, నీతితో ఉండాలట, భక్తితోనూ బ్రతుకుచుండవలెనని ఆ మహాదేవుడు బోధించేది ఏంటో తెలుసా? ఆ మహాదేవుడైన వాడి కొరకు మనం ఎదురు చూస్తున్నాం. మహిమగల రాకడ కొరకు, ఆయన మహిమ ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్న మనలో ఉండవలసింది ఏంటంటే స్వస్థత బుద్ధి ఉండాలి, నీతి ఉండాలి, తర్వాత ఏముండాలండి? భక్తి ఉండాలి. ఆ మహాదేవుడిని ఎదుర్కోవాలంటే నీకు భక్తి లేకుండా, నీతి లేకుండా, స్వస్థ బుద్ధి అంటే ఏంటో తెలుసా? మంచి బుద్ధి ఉండాలి. ఏముండాలి చెప్పండి? మంచి బుద్ధి అంటే ఏంటి? మనిషికి లేనిది ఏంటి అది? ఏదన్నా కొనుక్కుంటే వారసులు, ఒక ఆవిడన్నా తెంపే వారసులే అంట. అందుకే కోడిగుడ్డు అన్నంలో కప్పెట్టుకుంటుంది. మనం అయితే ఎలాగుంటుందో తెలిసి తినకపోతే అయ్యి బాబు మా అయ్యగారి మధ్యన ఏం తింటలేదు అందుకే ఇలాగ ఎండిపోతున్నాడు. ఏది రక్తం ఏది ఎందుకు తింటలేదు? ఆరోగ్యం కోసమే. ఏది పడితే అది తినేయడానికి ఎంత తినాలో బాడీకి అంతే. కడుపు చెప్తుంది ఇది నిండిపోయింది అన్నప్పుడు ఇంకా ఆగిపోవాలి, అంతేగాని ఉంద కదా అని తోసెత్తే ఏచి రక్తం వేచే. కొంతమందికి కళ్ళు నిండినా కడుపు నిండదు, ఏచి రక్తం వేచే. అందుకే ముందు మనుషులకి కళ్ళు నిండాలి. అప్పుడు చెప్పండి, ముందు ఏం నిండాలి? కడుపా కళ్ళే? కళ్ళే నిండాలి. కళ్ళు నిండితేనే కడుపు నిండుతుంది. అంటే నేను అంటాను, మంచి బుద్ధి అంటే అర్థం ఏంటి? నీ తిండి గురించి నువ్వు ఆలోచించాలి, ఎదరోళ్ళ తిండి గురించి ఆలోచించకూడదు. నీ బట్టల గురించి నువ్వు ఆలోచించాలి, ఎదరోళ్ళు ఏం కొట్టుకుంటే నీకెందుకు? తెగ నలిపేస్తారు కొంతమంది. ఒక చోట వాక్యం చెప్తా ఉంటే పక్కా ఉండండి, ఎంత కొన్నావు, ఏంటి చీర, ఏంటి మంచి మంచి ఆత్మావిషయంతో సేవకుడు వాక్యం చెప్తా ఉంటే తెగ నలిపేస్తుంది. ఎజ్జ రక్తం వేజే హల్లెలూయా అంటే వచ్చిన కాడి నుంచి మనసు దేని మీద పడింది చెప్పండి? నువ్వేం చేస్తావు? గుడికి వెళ్తున్నాను కాబట్టి కొంత మంచి చీర కట్టుకు రావాలని నువ్వు వస్తావు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళ గురించి కాదు సుమా, నేను ఎక్కడో జరిగిన సంఘటన చెప్తున్నాను. అది ఏముండాలి అంటే మంచి దేవుని నమ్మిన మనం, దేవుని ప్రజలమైన మనం, అందుకే నేను సింపుల్ సిటీగా ఉంటాను దేవుని స్తోత్రం. అదేంటి ఇదేంటంటే ఇక ఈడే చేస్తాడంటే ఎడతారు మళ్ళీ నేచది. ఇయ్యకపోతే ఒక తంటు, ఏతే ఒక తంటు, కట్టుకుంటే ఒక తంటు, కట్టుకోకపోతే ఒక తంటు, తింటే ఒక తంటు, తినకపోతే ఒక తంటు. మూట కట్టేస్తున్నాడు, చచ్చిపోతే పట్టుకెళ్ళిపోతాడా? ఎన్ని ఎన్ని మాటలండి.
స్వస్థ బుద్ధి అంటే అది కాదు, ఏజ రక్తం ఏజే. మళ్ళీ పైకి అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటుందా? దేవునికి స్తోత్రం. అందరూ పాడైపోవాలి, నేనే బా, అది రివర్స్. ఏజ్ రక్తం ఏజే పైకి అలా అంటారు కానీ యాబాయ్ వినయ్ అదే కదా మరి, అంత రివర్సే కదా. చూడండి, ఆయన మహాదేవుడు మహిమగల రాకడ కొరకు ప్రత్యేకిస్తూ ముచ్చటగా మూడు మాటలు చెప్పాడు. రెండవది నీతి అన్నాడు, మూడవది భక్తి అన్నాడు. అలాగా భక్తి కలిగి ఉండి బ్రతుకుచుండాలంట, మంచి బుద్ధి కావాలి. మహాదేవుని మహిమగల రాకడలో మనిషి ఎత్తగలిగి. ఇప్పుడు ఆ మహాదేవుడు ఎందుకొరకు వచ్చాడు? మంచి మనసు లేని మనకు మంచి మనసునివ్వడానికి, మనలో ఉన్న పాపాన్ని తీసేయడానికి, పాపం వల్ల వచ్చే జీతం మరణం, ఆ నరకాన్ని తీసివేసేయడానికి. అర్థమవుతుందండి? మహిమగల రాకడ, మహిమ ప్రత్యక్షత అంటే రాబోతున్న రాకడ గురించి. అది ఎవరు వెళ్తారు అనే దానికి నెక్స్ట్ పాయింట్లో నేను క్లియర్గా మీకు విశ్లేషణ ఇస్తాను. గమనించండి సంగమా దేవుని బిడ్డలారా, నీలో మంచి బుద్ధి ఉండాలి. రెండవది ఏంటంటే నీతి కావాలి. ఏం కావాలి? ఏ నీతి? స్వనీతి కాదు. బైబిల్ చెప్తుంది స్వనీతి మురుకు గుడ్డల వంటిదని చెప్తుంది. అబ్రహాము దేవుని నమ్మినది నీతిగా, అంటే దేవుణ్ణి నమ్ముకుండ ద్వారా కలిగే నీతి. రెండు, రోమీయులకు రాసిన పత్రికలో పౌలు అంటాడు, ఐదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు, ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా మనం ఏమవుతున్నాం? యేసు రక్తం వలన కలిగే నీతి నీలో నాలో మనలో మనం ఏమై ఉండాలి? కలిగి ఉండాలని దేవుని లేఖనాలు స్పష్టంగా ప్రబోధం చేస్తున్నాయి. యేసు రక్తము ద్వారా నీతిమంతులుగా తీర్చబడాలి. మూడవదిగా మనం చూచినప్పుడు మొదటి కొరింథీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనములో ఆత్మ ద్వారా కడగబడి, ఆరు పదకొండు చదవండి.
మీలో కొందరు అట్టి వారు ఉండిరి గాని ప్రభువైన యేసుక్రీస్తు నామమున మన దేవుని ఆత్మయందు మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై
ఓకే, పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి.
నీతిమంతులుగా తీర్చబడితిరి.
హల్లెలూయా. నాలుగవది ఏంటంటే ఆత్మ ద్వారా కడగబడి మనం ఏమవ్వాలి? నీతిమంతులుగా మనము తీర్చబడాలి. నీతి అంటే అది. అందుకే ఆత్మారాధన ఎందుకంటే ఆత్మను పొందుకుని ఆత్మ ద్వారా మనం ఏం చేయబడాలి? కడగబడాలి. కడగబడిన వాడే నీతిమంతుడుగా ఏమవుతాడు? నీతి కలిగి ఉండడం అంటే ఆత్మను పొందుకోవాలి. దినదినము దినదినము పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. ఆత్మను పొందిన అనుభవం కావాలి. ఆత్మ ద్వారా కడిగిన అనుభవం కావాలి మనకి. రక్తం ద్వారా కడిగబడిన అనుభవం కావాలి.
ఆత్మ ద్వారా కడగబడిన అనుభవం ఉంటేనే నీతిమంతులుగా మనం ఏమవుతాం? అది అది ఉన్నవాడు మహాదేవుని యొక్క మహిమ రాకడలో ఎదుర్కోగలం. అంతే. పప్పు పిడతలా కూర్చుంటాం, ఆత్మారాధన జరుగుతూ ఉంటే మన అయ్యగారు అంటున్నాడు, అయినా కొంతమందికి సిగ్గు లేదు, కనీసం నోటు పాట లేదు, ఆత్మ పొందుకోవాలని లేదు. ఆత్మ పొందుకుంటే నీలో ఉన్న దెయ్యాలు ఎప్పుడో పోతాయి, పాపాలు ఎప్పుడో పోతాయి, బలహీనతలు పోతాయి, రోగం పోతుంది, అభిషేకం నీలో తాగబడినప్పుడు నీలో ఉన్న చెడ్డ సద్గుణాలు పోతాయి. దేవునికి స్తోత్రం. అది ఆత్మచేత నిండుకొనిన పరుము. అందుకే అన్నాడు, ఆత్మచేత శరీర క్రియలను ఏమన్నాడు? చంపేయమన్నాడు. ఏమన్నాడు పౌలు గారు? చంపేయమన్నాడు. అర్థమైందా? ఆత్మచేత కడగబడిన అనుభవం కావాలి మనకి, దాని ద్వారా నీతి. తర్వాత మూడోది ఏమన్నాడంటే భక్తి. ఈ ఈ నీతి అనే దానికి ఇంకొక పాయింట్ యాడ్ చేసుకుంటాం, మనకు తెలుసు కదా. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం చూస్తే నీతి అనేది ఆయన సన్నిధిలో, ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం చివరి వాక్యం ఇరవై ఐదో వచనం చదవండి.
మన దేవుడైన
మన దేవుడైన ఆ
ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని
ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనినప్పుడు మనకేం కలుగుతుందండి?
ఈ సమస్తమైన అనుసరించి మనము నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును.
నీతి కలుగుతుంది. అందరూ దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని వాక్య ప్రకారంగా మనము నడవాలమ్మా. దేవుని వాక్య ప్రకారంగా జీవించాలి. దేవుని వాక్య ప్రకారంగా మనం బ్రతకాలి. ఈ రోజు చాలా మంది దేవుని వాక్య ప్రకారంగా బ్రతకటలా. దేవుడు చెప్పేది ఒకటి, వీరు చేసేది ఒకటి, బోధ ఒకటి, బ్రతుకొకటి, విన్నదొకటి, చేసేదొకటి. చెప్పు, ఎప్పుడైనా యేసుబాబు చెప్పినట్టు చేసావా? నువ్వు అనుకున్నట్టే చేసావా? భక్తి అంటే ఏంటి అనుకుంటున్నారు? దేవుడు ఏం చెప్పాడు అది చేయాలి. దేవుడు చెప్పింది చేసినప్పుడు నీతిమంతులు. ఆయన మహాదేవుడుగా ఉన్నాడు కదా. ఇది ఎన్నోది? ఐదోది. ఐదోది కదా. ఆ ఆరవదిగా మనం చూద్దాం. మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం ఇరవయో వాక్యాన్ని చదువుదాం.
మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలెనని దేవుని కుమారుడు వచ్చి
ఓకే. దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకమును అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదము.
మనకు వివేకమును మనము దేవుని కుమారుడైన
మనము మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నందున్న వారమై సత్యవంతుని యందు ఉన్నాము.
యేసుక్రీస్తునందున్న సత్యవంతు ఆయనే
ఆయనే యేసయ్య ఎవరండి?
నిజమైన
నిజమైన దేవుడును నిత్య నిత్య జీవమునై ఉన్నాడు. అందరూ చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. కొట్టండి గట్టిగా, హల్లెలూయా. ఆరోదిగా యేసే చెప్పండి. యేసే నిజమైన దేవుడు. హల్లెలూయా. నానా, యేసే నిజమైన దేవుడులో బైబిల్లో ఉంటే యేసు దేవుడు కాదని నువ్వు ఎలాగ అనగలవు? ఆయన ఎవరండి? అబద్ధమైన దేవుడు కాదు, నిజమైన దేవుడని చరిత్రే సాక్ష్యం ఇస్తున్నాయి. అర్థమవుతుందండి? ప్రపంచంలో ఎవడైనా అంగీకరించడానికి ఆయన సుచరిత్ర కలిగిన దేవుడు. యేసు నిజమైన దేవుడు, తనకు తానుగా సృష్టించుకున్న దేవుడు కాదు, ఎవడో సృష్టింతే వచ్చినవాడు కాదు. అర్థమవుతుందండి? ఆయన స్వయంభవుడు. ఇంకో మాట, నిజమైన దేవుడు నిత్య జీవమై ఉన్నాడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవం.
నిన్ను విడువడు.
ఆ చరణం ఈ పదాన్ని, ఈ వాక్యాన్ని తీసుకునే రాశాడు. ఎవడండి? యేసే నిజ దేవుడు నిత్య జీవం ఇస్తాడు, మరణమైన. ఆయన ఎవరండి? నిజమైన దేవుడు నిత్య జీవమై ఉన్నాడు. ఒక మనిషి తాను చేసిన తన పాపమును బట్టి నరకాగ్నికి వెళ్ళవలసిన వారమైన మనల్ని తప్పించుట కొరకే కదా యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములోనికి ఆయన వచ్చాడు. అర్థమవుతుందండి? పాప మరణముల వల్ల వచ్చిన మరణము నుంచి నిన్ను విడిపించి నిత్య జీవానికి, పరలోకానికి ఎవడు తీసుకెళ్తాడో తెలిసి ఎవడు పడితే తీసుకెళ్తాడు, యేసుబాబే తీసుకెళ్తాడు. అదే ఎన్ని ఎగిర్లు ఎగిర్లా ఎన్ని ఏం చేసినా మార్గం నిత్య జీవానికి మార్గం ఎవరంటే యేసు ప్రభువే. నిత్య జీవం యేసు క్రీస్తు తప్ప ఎవరో ఎవరు కదా. నిజ దేవుడు ఆయన. అక్కడ అన్నాడు, దేవుడు కుమారుడయ్యుండి యేసు క్రీస్తు సత్యవంతుడై ఉన్నాడు. ఆయ పై వచనంలో మనం చూసినప్పుడు దేవుని కుమారుడుగా వచ్చి మనకేం అనుగ్రహించాడు? వివేకమును అనుగ్రహించాడు. దేవుని కుమారుడైన క్రీస్తు నందున్న వారమై సత్యవంతుని యందు మనం ఉన్నాం. హల్లెలూయా. ఎవరు ఎందున్నాం? ఇప్పుడు ఆయనే ఎవరండి? నిజమైన దేవుడు. అందరు చెప్పండి, ఎవరండి? నిజమైన దేవుడు, అబద్ధమైన దేవుడా? నిజమైన దేవుడు. ఆమేన్. ఆయన నిజమైన దేవుడే కాదు, నిత్య జీవ. ఇది కీలకమైన విషయం ఏంటండి? నిత్య జీవమునై ఉన్నాడు ఆయన.
నేనంటా నిజమైన దేవుడు ఎందుకై ఉన్నాడంటే నిత్య జీవం ఇచ్చేవాడు కాబట్టి నిజమైన దేవుడు. ఆ నిజమైన దేవుడైన యేసుక్రీస్తు యందు మనము నిరీక్షించాము, మనము ఆయనను నమ్ముకున్నాము, మన దేవుడు ఆయనే అని మనం ఏం చేశాం? విశ్వసించాము. దేవునికి స్తోత్రం కలుగునుగా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఆయన నిజమైన దేవుడు అనడానికి తన్ను తాను ప్రూవ్ చేసుకున్నాడండి. ప్రూవ్ చేసుకోలేదు, ప్రూవ్ చేసుకున్నాడు. ఆయన సవాలు విసిరాడు, నాలో పాపం ఉందని మీలో ఎవరు స్థాపించగలంటే? ఎవరైనా నిరూపించగలిగారమ్మా? నిరూపించలేరు కదా. యేసుక్రీస్తు ప్రభువు తనను తాను ప్రత్యక్షపరుచుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. నేను అంటాను, ఆయన పుట్టడం నిజం కాదా? మమ్మ మన పాపముల కొరకు రక్తం చిందించడం నిజం కాదా? చనిపోవడం నిజం కాదా? సమాధి చేయబడి మూడో దినాన లేచి ఉండడం నిజం కాదా? పరలోనికి ఆరోహణం అవటం నిజం కాదా? రెండో రాకలో రాబోవటం నిజమే. ఇందులో అబద్ధం ఏముందండి? ఇంకోటి ఏంటంటే ఇందులో దాయడానికి ఏమీ లేదుగా. ప్రపంచానికి బట్టబయలు చేశాడు కదండి. ఈరోజు నేను అంటాను ఛాలెంజింగ్ ఛాలెంజింగ్గా ఈరోజు మనం చెప్పగలం యేసు ప్రభు నిజమైన దేవుడు అంటానికి. ఏమండి, తాగుబోతును మార్చాడు కదండి. ఈరోజు మన మధ్యన ఒక ఆయన నాకు ఒక చోటకి వెళ్ళినప్పుడు సాక్ష్యం ఇస్తున్నాడు, అయ్యా ఒకప్పుడు భయంకరంగా తాగేసి ఎక్కడ పడితే అక్కడ పడిపోయేవానండి, నన్ను ఎవ్వడూ బాగు చేయలేదండి, యేసు ప్రభు నా జీవితాన్ని మార్చాడండి బాబు. ఈరోజు యేసు బాబు వల్లనే నేను ఇలాగ ఉన్నానండి. ఒకప్పుడు నా పిల్లం ఎంతో తిట్టేసేదండి. ఈరోజు నేను యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత నా భార్య నన్ను ఎంత గౌరవంగా చూస్తుందో. మేమిద్దరం కలిసి చర్చికి వెళ్తున్నామండి. ఈ రోజున నేను ఆడు చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే, నేను తాగి పడిపోయినప్పుడు ఎవడు తిట్టలేదు కానండి బాబు, మారి మంచోడుగా అయినప్పుడు ఇప్పుడు అందరూ ఇది బడా అయిపోయింది ఇది అని తిడుతున్నారండి బాబు. కానీ యేసుబాబు నా జీవితాన్ని మార్చేశాడండి. అర్థమవుతుందండి? ఇప్పుడు ఆయన యేసుబాబే నన్ను నా జీవితాన్ని మార్చప్పుడు నువ్వు యేసు దేవుడు కాదంటావు, దుర్బోధ కాకపోతే ఏంట్రా? నేను దెయ్యం పట్టేసింది యేసు రక్తమే చేయి, పోతావు నరకంలోకి. ఇన్ని లేఖనాలు ఏమా, ఈయనే నిజమైన దేవుడు అని ప్రూవ్ చేసి ఇందాక మనము ఇందాక మహాదేవుడు, తర్వాత జీవము గల దేవుడు, శ్రీమంతుడైన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, బలవంతుడైన దేవుడు, ఇవన్నీ ఎవరి కోసం? యేసు ప్రభు కోసమే కదా.
ఈ క్రిస్మస్ పర్వదినాలలో నేను ఈ ఒక్కొక్క దేవుని గురించి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు ఆయన వచ్చాడు ఈ లోకంలోనికి? దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడే ఈ రాత్రి తన వాక్యమును బట్టి మాట్లాడుతున్నాడు. నిత్య జీవం ఇచ్చేవాడు ఆయన, నిజమైన దేవుడు ఆయన. చివరగా ఏడవదిగా మనం చూద్దాం. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం దయచేసి ఏడవదిగా ఆది అంతమునయ్యున్నవాడు అంటే అల్ఫయు ఒమేగాయి, అల్ఫయు ఒమేగాను నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్నవాడును నేనే అని సర్వాధికారి దేవుడగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. అంటే అర్థం ఏంటంటే యేసే ఆది అంతమునయున్న దేవుడు. అంటే వర్తమాన వర్తమాన భూత భవిష్యత్ కాలములలో, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్నవాడు అంటే ఆది అంతము ఆయనై ఉన్నాడు. అందుకే యోహాను భక్తుడు ఆది యందు వాక్యముండును, వాక్యము దేవుని యొద్ద ఉండును, వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆదిలో ఉన్నాడు ఆయన, అంతమునై ఉన్నటువంటి దేవుడు. ఆయన లేకుండా ఏదీ లేదు కదా. ఏదైనా ఉందా? అందుకే ఆయన కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఆయన ఆది నుండి ఉన్నవాడు. అల్ఫాయు మేఘ అంటే అర్థం ఏంటి? ఆదియు ఆదియు అంతమును నేనే అని. అల్ఫా ఓ మేఘ అంటే అర్థం ఏంటి? ఆది అంతమునయ్యున్న దేవుడు. అంటే ఆది అంతములో ఉన్న దేవుడు అని అర్థం. ఆయన లేకుండా ఏముంది నాన్న? ఆయన లేకపోతే, ఆయన లేక ఆయన లేకుండా ఏదీ లేదు. బైబిల్ చెప్తుంది కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అన్నాడు. ఆయన ఆదిలో ఉన్నాడు, అప్పుడు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, ఎప్పుడు భూతకాలం, వర్తమానం, భవిష్యత్తు కాలం, జరిగే కాలం, జరుగుచున్న కాలం, జరగబోయే కాలం. దాన్ని వర్తమాన భూత భవిష్యత్ కాలం అంటే అదే. అర్థమవుతుందా మీకు? భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉన్నవాడు, ఆది అంతము నై ఉన్నవాడు ఆయన అని ప్రభువును సర్వాధికారియు దేవుడునగు ప్రభువు ఏం చేస్తున్నాడు? సెలవిచ్చుచున్నాడు కదా. ఇప్పుడు చెప్పండి, ఇన్ని లేఖనాలు యేసే దేవుడని ప్రూవ్ చేస్తే కొంతమంది దుర్బోధకులు ఆయన ఆయన దేవుడు కాదు అని చెప్పేవాళ్ళు. నేనంటే నమ్మొద్దు. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే ఈ లేఖనాలు మీరు రాసుకున్న వాళ్ళకి ప్రత్యక్షపరిచి యేసే దేవుడని వారికి ప్రూవ్ చేయడానికి. ఆమేన్. లేఖనాలు ఈ ఈ లేఖనాధారముతో మనం ప్రూవ్ చేయాలి. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
యేసే నిజమైన దేవుడని, యేసే దేవుడని నాయన కొన్ని రుజువులు ప్రభువా నీ లేఖనాల్లోంచి నాయన నాయన నీ మాటలు వినటానికి నాయన మీరు నాయన సహాయం చేస్తున్నందుకు వందనాలు. అయ్యా నీవు బలవంతుడైన దేవుడుగా ఉన్నారు తండ్రి, నీకు వందనాలు నాయనా, నీకు స్తోత్రాలు ప్రభువా. నీవు సర్వాధికారి అయిన దేవుడు అని నాయనా, నీవు శ్రీమంతుడు అని ప్రభువా నీకు వందనాలు తండ్రి. నీవు మహాదేవుడు అని నాయనా అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి, స్తోత్రము స్తోత్రము స్తోత్రములు ప్రభువా. అయ్యా ఏడు విషయాలు ఈ రాత్రి మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు నాయనా. అయ్యా నాయనా మహాదేవుడుగా ఉన్నావు ప్రభువా, నీవు సర్వాధికారివైన దేవుడుగా ఉన్నావు తండ్రి. అయ్యా పాపములు క్షమించడానికి, దెయ్యములు వెళ్ళగొట్టడానికి అయ్యా నీకు సమస్తము నాయన అధికారం ఇవ్వబడింది నాయన. నీవు సర్వాధికారివైన దేవుడు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. నీవే నిజమైన దేవుడు ప్రభువా, నీకు స్తోత్రాలు. అయ్యా నాయన నీవు శ్రీమంతుడు తండ్రి, నీకు వందనాలు నాయన. అయ్యా నాయన నీవు మహాదేవుడు ప్రభువా, నీకు స్తోత్రాలు తండ్రి. ఆదియు అంతమైన దేవుడు నాయన, అల్ఫా ఓమేగా నీవే నాయన, నీకు స్తోత్రాలు. అయ్యా నా తండ్రి నాయన రుజువులు ప్రభువా నీ గ్రంథములోంచి నాయన అనేక విషయాలు మీరు ఈ రాత్రి మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. అయ్యా నిజ దేవుడు ప్రభువా, నిజమైన దేవుడు నీవే తండ్రి యేసయ్యా, నీకు వందనాలు నాయనా. అయ్యా అనేక మంది ప్రభువా నీవే నిజమైన దేవుడు అని తెలుసుకోవాలి ప్రభువా. అయ్యా నాయనా నీవు మహాదేవుడు అని, శ్రీమంతుడు అని, అయ్యా సర్వాధికారివని, బలవంతుడువైన దేవుడు అని ప్రభువా అయ్యా మేము తెలుసుకున్నట్లుగా ఇంకా అనేక మంది నిన్ను తెలుసుకుని నిన్ను వెంబడించి నాయనా నిన్ను ఆరాధించేవారుగా, నిన్ను పూజించేవారుగా, నిన్ను సేవించేవారుగా అయ్యా నాయనా అనేక మంది నాయనా నా తండ్రి నీ వైపుకి ఆకర్షించబడాలి ప్రభువా. నాయనా నీ మార్గములో నడవాలి తండ్రి. అటువంటి కృప ప్రతి ఒక్కరికి దయచేయండి నాయనా, నీకు వందనాలు. విత్తబడిన మాటలు మా హృదయాల భద్రపరుచుకుని ప్రభువా నీవే నిజమైన దేవుడు అని అనేక మందికి నాయనా నిన్ను ప్రకటించడానికి ప్రభువా అయ్యా నాయనా నీ మాటలు తెలియజేయటానికి నాయనా మీరు మాకు సహాయం దయచేయండి తండ్రి, నీకు వందనాలు. ఈ రాత్రి ప్రభువా నీకు స్తోత్రాలు. విత్తబడిన మాటలు మా హృదయాలు భద్రపరుచుకుని వాక్యానుసారంగా జీవించడానికి నీ కృప దయచేసి మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ప్రభు బిడ్లారా ఇక్కడ కూడినలకు వాక్యమైన బిడ్డలకు ఇప్పుడు ఎల్లప్పుడూను ప్రభుత్వ పరందెల్లప్పుడు సదాకాలము తోడైనుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం. అపవాద క్రియలకు అనంత నాశనము కలుగుగాక. ఆమేన్, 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 ఆమేన్.